ట్రిపుల్ ఆర్కు సాగు భూములు ఇవ్వం, మా భూములు మినహాయించి నిర్మించుకోండి, గజ్వేల్లో భూ నిర్వాసితుల ధర్నా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ట్రిపుల్ ఆర్కు సంబంధించి మేము మా భూములు ఇయ్యం, మీరు ఏమన్నా చేసుకోరు, మాకు సంబంధం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఇక దాంతో పాటుగా 500 మంది ఉద్యోగులకు ఉద్వాసన, ఎస్ బ్యాంక్ కీలక నిర్ణయం, బ్యాంకు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో భాగంగా వేటు, పలు విభాగాలలో ఉద్యోగులకు లే ఆఫ్ కింద తొలగింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక కరోనా నుంచి ఇంకా కూడా కోలుకుంటలేవు, చాలా వరకు కూడా కోలుకోవడానికి చాలా పరిస్థితులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఏంది ప్రధానంగా అంశం, ఇక దశమ రాస్తుంది. దశమ ఏం రాస్తుంది మీకు తెలుసు కదా. కరెంటు బిల్లులు ఆలస్యమైన don't worry, spot బిల్లులు మెషిన్లోనే సాఫ్ట్వేర్ అప్డేట్, ఇకపై బిల్లులు లేటుగా వచ్చిన నెల రోజులకే ఛార్జీలు, వెబ్సైట్లో ఎనర్జీ ఛార్జెస్ క్యాలిక్యులేటర్ అంటూ కూడా. ఏం క్యాలిక్యులేటర్ నాయన వాడు, ఏంది జీరో కరెంట్ అని, జీరో కరెంటే కదా, ఏడబోయింది నీ జీరో కరెంటు? చెప్పకపోతివి రాయి ఆడ జీరో కరెంటు ముచ్చటేందో దాని గురించి రాయవు. ఎవరికి లాభం ఎవరికి నష్టం? రాష్ట్రంలో 3-4 రోజులలో భూముల ధరలు పెంపు, ఏడబేరినేరా నాయన? ఆడ రియల్ ఎస్టేట్ అంతా పతనమై కూకుంటి దశానికే అసలు మారడా ఇక మానవత్వం లేదా మారడా అసలు నాకు అర్థం కాదా అని చూస్తే. రాబోయే 4 నెలల్లో రైతుల చేతికి 43,000 కోట్లు, ఫస్ట్ టార్గెట్ రుణమాఫీ, నిధుల సమయ సిగ్గుండాలే రాయనీకి ఇది 43,000 కోట్లాట ఏమన్నా ఉండొత్తాయి ఈ చెప్పు? అబద్ధాలు కాకపోతే గింత అన్యాయమా? పెట్టుబడి సాయం ఇయ్యలే రాయకపోతేవి, రైతు బీమా ఇయ్యలే రాయకపోతేవి. ఈ భజన పేపర్లు ఎన్నడు మారుతాయో ఎన్నడు సిగ్గులొత్తాయో ఏం కథనో నాకైతే అర్థమవుతలేదు. వీళ్ళ వల్ల కాదు ఇక, వీళ్ళ వల్ల ఏమవుతుంది ఇక. దాంతోపాటుగా ప్లీజ్ హెల్ప్ ప్లీజ్, ఆర్థికంగా దివాలా తీస్తున్న తెలంగాణకు కేంద్రం నిధులే శరణ్యం, హామీల అమలుకు నిధుల కొరత, నిధుల కోసం సీఎం రాష్ట్ర మంత్రుల ఢిల్లీ బాట, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు, కేంద్రం సానుకూల స్పందన, తెలంగాణ అభివృద్ధికి అండగా ఉంటామని హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. హెల్ప్ ప్లీజ్ చెయ్యి అని కేంద్రంలో వేడుతున్నాడు మన రేవంతం. వాళ్ళు చేస్తారా చేయరా అనేది చూడాలి. ఇక దాంతో పాటుగా ప్రధానంగా కూడా ఇప్పటి వరకు మీరు చూసిల్లు కదా పూర్తి స్థాయిలో. ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరన్నా. ప్రతి ఒక్కరూ వీడియో కింద మీరు వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయాలి. ఎందుకు చేయాలి అనేది కూడా నేను చెప్తా. ఇగో మీరు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎందుకంటే రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా. మీరు ఇట్లా వీడియో ఓపెన్ చేస్తారు కదా, మీకు ఆ వీడియో నచ్చింది, రంజిత్ అన్న వార్తలు చెప్తున్నా మంచిగా ఉన్నదంటే సబ్స్క్రైబ్ చేయరు. ఇక్కడ లైక్ చేసుడు మాత్రం మర్చిపోకూరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా కీలకమైన పరిణామాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నది వైఆర్టీ.